మన ఇద్దరం జీవితంలో కలిసి ప్రయాణం చేయాలని దేవుడు రాసి పెట్టాడు తప్పుతుందా టాక్సీలో అంతే కదా అబ్బా అబ్బా సరిగ్గా చూస్తా కొత్త డ్రైవర్ వచ్చిందిగా

ఇదిగో ఇక్కడ టేయ్ గేట్ రేప్ బయట బాగోదు ఆ చెప్పుకోవడు టేయ్ ఆ ఆడు భారతదేశంలో ఎంత రఫ్ గా ఇదిగో మో దొరికితే వదిలేస్తాను అనుకున్నావా అది మాత్రం జరగదు ఆ దొరక్క దొరక్క పిల్ల దొరికితే వదిలి పెడతారా కుమారి ఎక్కడికి పోతావో చిన్నవాడా నా చూపుల్లో చిక్కుకున్న వన్నకాడా ఎక్కడికి పోతావు చిన్నవాడా